వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం దక్షిణ సింహద్వారం ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. దక్షిణ సింహద్వారం దక్షిణ సింహద్వారాన్ని ఏర్పాటు చేయుట. ఇది దక్షిణం, ఇది ఉత్తరం, తూర్పు, పడమర. దక్షిణం, ఉత్తరం, తూర్పు, పడమర. ఇది మనం ఇల్లు నిర్మించుకుంటున్నటువంటి స్థలం. దీనిని తొమ్మిది భాగాలుగా విభజించుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఇవి ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, ఈశాన్యము. ఆగ్నేయ మూల నుండి నైరుతి మూల వరకు తొమ్మిది భాగాలుగా చేసుకుని అందులో మొదటి భాగం అగ్ని, పూష, వితధ, గృహక్షత, యమ, గంధర్వ, భృంగ, మృష, పితృ. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ విధంగా మనము విశ్వకర్మ వాస్తుశాస్త్రం ప్రకారం ఆగ్నేయ మూల నుండి నైరుతి మూల వరకు దక్షిణ దిక్కును తీసుకొని తొమ్మిది భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవత ఆసీనుడై ఉంటారు. కాబట్టి తొమ్మిది మంది దేవతలు ఆసీనులై ఉన్నటువంటి ఈ స్థలంలో మనకు ఏ దేవత ఎటువంటి ఫలితాలను ఇస్తుందనేది తెలుసుకొని మంచి ఫలితాలు వచ్చే చోట మనము సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచిది. అందులో మొదటి పదంలో ఉన్నటువంటి అగ్ని, ఈ అగ్ని పదంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే గృహ యజమానికి ప్రాణాపాయం సంభవిస్తుంది, ప్రాణభయం ఉంటుంది. ఆ తర్వాత పూష, ఈ పూష పదంలో ఏర్పాటు చేసుకుంటే చోర భయము, రాజభయము, ఎప్పుడు మానసిక కలహతలు ఇక్కడ పెట్టుకుంటే వచ్చేస్తాయి. ఆ తర్వాత వితద, వితద పదంలో కూడా మనము ఈ ద్వారబంధాన్ని, సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే తీవ్రమైన నష్టాలు, కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ తర్వాత గృహక్షత, ఈ గృహక్షత స్థానంలో ఈ పదంలో కనుక సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే గృహ యజమానికి సుఖ సంతోషాలు అందుతాయి. గృహ యజమాని సుఖంగా సంతోషంగా ఉంటాడు ఈ స్థానంలో సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే. ఆ తర్వాత యమ, ఐదవ స్థానం, ఐదవ పదంలో ఉన్నటువంటి యమ స్థానంలో సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే ఎప్పుడు జబ్బులు, రోగాలు, ఇతరులతో గొడవలు, తగాదాలు, ఇటువంటి పరిస్థితులు ఇందులో ఉంటాయి. కాబట్టి ఈ స్థానంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోకూడదు. ఆ తర్వాత ఈ గంధర్వ, ఆరవ పాదంలో ఉన్నటువంటి గంధర్వ, ఈ పాదంలో సింహద్వారం ఏర్పాటు చేసుకున్నా మంచే జరుగుతుంది. అతనికి, ఆ గృహ యజమానికి రాజయోగం పడుతుంది, పుత్ర సంతాన వృద్ధి జరుగుతుంది, పంటలు పుష్కలంగా పండుతాయి, ఏ పని చేసుకున్నా లాభాలు వస్తుంటాయి. కాబట్టి ఈ గంధర్వ స్థానంలో కానీ సురక్షిత స్థానంలో కానీ సింహద్వారం పెట్టుకోవడం శ్రేయస్కరం. ఆ తర్వాత ఈ భృంగ, ఏడో స్థానంలో ఉన్నటువంటి భృంగ పదంలో సింహద్వారం పెట్టుకుంటే అతనికి ఎప్పుడూ మానసిక వ్యాధులు ఉంటాయి, పెద్ద పెద్ద జబ్బులు వచ్చేస్తుంటాయి. ఆ జబ్బులకు బాధలకు బాధపడుతూ ఉంటాడే తప్ప రోజు రోజుకు కృషించిపోవటమే తప్ప బాగుపడేది ఏమీ ఉండదు. కాబట్టి ఈ భృంగలో సింహద్వారం పెట్టకూడదు. ఆ తర్వాత మృష, ఈ మృష ఇది ప్రాణగండమే, ప్రాణానికే ప్రమాదం, గృహ యజమానికే ప్రాణం మీదకి వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉండకూడదు. పితృస్థానం, దీంట్లో కూడా సింహద్వారాన్ని పెట్టుకోకూడదు. ఇక్కడ పెట్టుకున్న గృహ యజమానికి ప్రాణగండమే, తాను ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దక్షిణ సింహద్వారం పెట్టుకోవాలనుకున్నప్పుడు విశ్వకర్మ వాస్తుశాస్త్ర ప్రకారం ఆగ్నేయం నుండి నైరుతి వరకు ఆ ఇంటి స్థలాన్ని, ఆ ఇల్లు కట్టేటువంటి స్థలాన్ని, మనము ఆయం కట్టుకున్నటువంటి స్థలాన్ని తొమ్మిది భాగాలుగా విభజించి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది భాగాలుగా విభజించి అందులో మొదటి మూడు భాగాలు తీసేసి నాలుగవ స్థానంలో సింహద్వారం పెట్టుకోవచ్చు. లేదు ఐదవ స్థానాన్ని వాడకూడదు. ఆరో స్థానంలో ఉన్నటువంటి గంధర్వలో కూడా సింహద్వారాన్ని పెట్టుకోవచ్చు. తర్వాత ఏడు ఎనిమిది తొమ్మిది ఈ స్థానాలను సింహద్వారానికి వాడుకోవడానికి పెట్టుకోవడానికి పనికిరావు. కాబట్టి ఈ విషయాల్ని అందరూ గమనించి ఈ విధంగా పాటిస్తారని తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు. శుభం.